Hello guys, welcome back to our channel Shivavlogs. Friends, ఈరోజు కంటెంట్ అంటే ఈరోజు అయితే జానకాయలకి అయితే వెళ్తున్నాను అనమాట. మా కొండ దగ్గర అయితే ఉంటాయి జానకాయలు, కాదు జానకాయలు, ఇంత ఇంత ఉంటాయి, చాలా బాగుంటాయి. మీకైతే కాయలు ఏంటి ఎట్లా ఉంటాయి చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే ఈ రూట్ను అయితే వచ్చానమాట. ఇంకా అటైతే చీమకుర్తి నుంచి అటు ఇటు గంగవరం వైపు. సో ఇంక ఈరోజు అయితే ఒక్కనైతే వెళ్ళిపోతున్నాను జానకాయలకి. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. లొకేషన్ అయితే అదిరిపోయింది కదా, చాలా బాగుంది కదా, మీరు చూసుకోవచ్చు. ఇంకా చుట్టూరు ఇవి వచ్చేసి బెండ చెట్లు అనమాట, ఎవరో తెలియదు. మొత్తం చూడండి, మీకు బ్లర్గా కనిపిస్తుంది. పైన అయితే వర్షం పడేటట్టు అయితే ఉంది. చూడండి ఎంత బాగుందో చుట్టూరు లొకేషను. ఇది వచ్చేసి మా ఊరికి వెళ్ళే రూట్ అనమాట ఈ మొత్తం. సో ఒక్కడినైతే వెళ్తున్నాను అనమాట వీడియో తీద్దామని. మీరు లొకేషన్ చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చుట్టూరు కొండలే అనమాట, ఆల్రెడీ చూశారు కదా, చాలా బాగుంటుంది. సో ఇది రోడ్డు ఆల్రెడీ మీరు చూసుంటారు. ఇటు వచ్చేసి నేను ఇంకా ఎప్పుడైనా మా కొండ దగ్గరికి పూజ చేయడానికి వెళ్తున్నప్పుడు మీకు ఆల్రెడీ చూపించే ఉంటుంటాను. చాలా టైమ్స్ కూడా వచ్చాను, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది రోడ్డు. ఇప్పుడైతే మనం అక్కడికైతే వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ఈ చెట్టు మీరు ఆల్రెడీ చూసే ఉంటుంటారు ఇంతకుముందు, మనకి నేరేడుకాయల చెట్టు అనమాట. పిచ్చ పిచ్చగా వచ్చినాయి కదా, తాటి ముంజలు కూడా ఉన్నాయి, కాకపోతే ఇంకా ఎవరు కోసుకోలేదు. మీరు చూడొచ్చు. సీజన్ అయితే ఇప్పుడైతే భలే పండుతాయి, మామూలుగా ఉండవు అసలుకి. అప్పుడైతే ఇంకా ప్రస్తుతానికి పోతే వస్తుంది, అప్పుడైతే ఇంకా పిచ్చ పిచ్చగా పండేవి. కింద అంతా అటు ఇటు మొత్తం అయితే భలే ఉండేవి. ఇంకా టైం రాలేదు, వచ్చినప్పుడు మళ్ళీ వద్దాం. సో ఇంకా ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము, ఎంత కొంచెం దూరం అయితే వచ్చింది. మ్యాటర్ ఏంటంటే మనం ఇక్కడికి రాకముందే చాలామంది అయితే వచ్చి కోసుకుంటారంట, ఊరోళ్ళు కానీ పక్క ఊరోళ్ళు కానీ. మనం ఉంటే కోసుకుందాము, లేకపోతే చేసేదేం లేదు, కాముగా వెళ్ళిపోవడమే. చూద్దాం మరి, ఉంటే అదృష్టం, లేకపోతే ఏం లేదు. ఒకటనే కాదు, చాలా చెట్లు అయితే ఉంటాయి. మనం వీలైనంత వరకు ట్రై చేస్తాను మొత్తం మీకు చూపించడానికి. సో అది మ్యాటర్. ఇటు నుంచి వెళ్ళొచ్చు అనమాట. ఇటు నుంచి అటు వెళ్తే అటు క్వారీలు ఉంటాయి, ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ కూడా కొన్ని కొన్ని చెట్లు ఉంటాయి. మళ్ళీ అటు నుంచి అది అటు అంటూ ఉంటాయి అనమాట. ఇటు వచ్చేసి ఇటు కూడా ఉంటాయి. ఇటు అయితే చాలా చెట్లు ఉంటాయి. మనం అయితే ఇటు వెళ్ళాలని ట్రై చేద్దాం. సో ప్లేస్ చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ పూట వస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట, చాలా పీస్ఫుల్గా. సో ఇది వచ్చేసి ఈవినింగ్ కాబట్టి ఆల్మోస్ట్ టైం కూడా 4:30 అట్లా అయితే అవుతుంది. వర్షం పడేలాగా ఉంది, చూద్దాము, పడకపోతే మంచిది. కాముగా అన్నీ కోసేసుకొని ఇంకా వెళ్ళిపోతే, ముందు అక్కడ కాయలు ఉండాలి. కాయలు ఉంటే కాయలు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. స్ట్రైట్గా కనపడుతుంది కదా, అక్కడ వచ్చేసి జలపాతం ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. మీకు ఇంతకుముందు నేను దిగిన పిక్ అయితే ఒకటి చూపెడతాను మీకు స్క్రీన్ మీద చూడండి. వాటర్ వచ్చేటప్పుడు అయితే అక్కడి నుంచి అయితే ఇటు అయితే వస్తాయి అనమాట. ఈ వాగు గుండగా ఇంకా అటు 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 మొత్తం పోతూ ఉంటాయి. సో మనం రాకముందే అక్కడ ఎవరో చాలామంది అయితే ఉన్నారు. మీకు కుదిరితే చూపెడతాను. ఇదిగో అక్కడ మీరు చూసుకోవచ్చు, చాలామంది అయితే ఉన్నారు ఆల్రెడీ. చూద్దాం మనకి దొరుకుతాయో లేదో. అది వచ్చేసి టెంపుల్ అనమాట, సైడ్కి కనపడుతుంది కదా, అది వచ్చేసి టెంపుల్. ఇంకా దారి అయితే ఇటే, ఫస్ట్ ఇటు అయితే వెళ్దాం. ఆ నీళ్ళన్నీ పైన అక్కడి నుంచి పారే నీళ్ళన్నీ ఇటు అయితే వస్తుంటాయి. ఇటు వచ్చి ఇంకా తోటలకి అట్లయితే వెళ్తూ ఉంటాయి. ఇంతకుముందు కూడా చాలాసార్లు అయితే వచ్చామన్నమాట అప్పుడు. ఈ మధ్య ఇంకా ఎగ్జామ్స్ ఉండి ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నా, కానీ కుదరడం లేదు. సో ఇంకా ఎలాగైనా రావాలని చెప్పి ఇంకో అయితే వచ్చేసాను. మనకైతే స్టార్టింగ్లో నాకు చెట్టు కనపడింది. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట జానకాయల చెట్టు. కాకపోతే దీనికి స్టార్టింగ్లో అంటే ఉంచుతారంటారు, ఉండవు కాబట్టి జస్ట్ చెట్టు అయితే ఇది అనమాట. మీకైతే ఇంకా లోపల పోతే చాలా చెట్లు అయితే ఉంటాయి. లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాం ఇటు వ్యవహారం ఏందో. లైటింగ్ కూడా తగ్గిపోయింది అనమాట, ఇంకా ఈవినింగ్ అవుతుంది కదా. ప్లేస్ చూసుకోవచ్చు మీరు. అది మ్యాటరు. ఇక్కడైతే జాగ్రత్తగా వెళ్ళాలి. మనం కానీ ముందే వచ్చుంటే చాలా దొరికాయి, కానీ కుదరలేదు. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నా, వెళ్దాం అనుకుంటున్నా, ఏం చేద్దాం, కుదరలేదు. ఇదిగో ఇది ఒక చెట్టు అనమాట, మీరు చూసుకోవచ్చు. ఇంకా ముందుకెళ్తే ఉంటాయి. సో ట్రై చేద్దాం వీలైనంత వరకు, దొరికితే బాగుండు, కనీసం మీకు చూపెట్టడానికి. చూద్దాం దొరుకుతాయో లేదో. చిన్నప్పుడు కూడా ఇంకా బో తిరిగేవాళ్ళు ఇటంతా. ఈరోజు అయితే ఒక్కడిని వచ్చా, అది మ్యాటర్. లొకేషన్ కూడా బాగుంటుంది ఇక్కడ. బ్యాక్ సైడ్ వచ్చేసి ఆ ఊరు అనమాట. ఇంతకుముందు తిరిగి చెట్లు కూడా మర్చిపోయాను.
అట్లుంటది మనతోని.
సో ఫైనల్లీ ఒక చెట్టు అయితే కనపడింది, చూస్తున్నారు కదా, ఇదే అనమాట. మనకైతే ఇదిగో చూసుకోవచ్చు, ఇంత పొట్టిగా ఉంది, కనపడుతుందో లేదో మరి. ఇంకో పెద్ద కనపడింది. ఇదిగో పండితే ఇట్లా ఉంటాయి అనమాట కాయలు, కనపడుతున్నాయి కదా, ఇట్లా ఉంటాయి కాయలు, చాలా బాగుంటాయి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది అనమాట, త్రీగా ఉంటుంది. పచ్చిగుంటేనేమో ఇలా ఉంటాయి. సో ఇది వచ్చేసి తెలియని వారు చెప్తున్నా, మళ్ళీ మీరు కామెంట్లో నన్ను వేసుకునేవారు అది కూడా తెలియదా అని. సో ఎవరైతే తెలియదు ఉంటుందో వాళ్ళకే చెప్తున్నా.
తేవడానికైతే ఒక పెద్ద కవర్ అయితే ఇచ్చా. ఇన్ని దొరుకుతాయంటావా? సరే చూద్దాం, మన లక్కు. పెద్ద చెట్టు ఉంది చూడండి, దీని ఏర్లు మొత్తం జానకాయల చెట్టే. ఇంతకుముందు పచ్చికాయలు కూడా వదిలిపెట్టేవాళ్ళం కాదు. ఆ కాయ అట్ట వదిలిపెట్టినట్టున్నారే. ఇదే ఇక ఇంకో కాయ దొరికింది. కాయలన్నీ తింటా ఉన్నావు, ఇంటికి ఎప్పుడు ఎత్తపోతావురా అంటే. ఎంతరా బాబు, ఎంత భయంకరంగా ఉంది. పులులు సింహాలు అంత వచ్చే అంత లేదు. నైట్ పూట ఏమన్నా పందులు, అడవి పందులు అట్లయితే మేబీ రావచ్చు. కాయలు వేయరు. ఇవి రావాలంటే మళ్ళీ టైం పట్టిద్ది. కాయలు అయితే కనపడలేదు కానీ మనకు ఒక పక్షి కూడా అయితే కనపడింది. చూద్దాం రండి. ఇక్కడ రాగానే వెళ్ళిపోయింది అనమాట పక్షి. పిల్లలు ఉన్నాయో లేవో మరి. ఏదో టచ్ చేయట్లేదు, మళ్ళీ ఎందుకు పాపం వాటిని పాడు చేయడని. మీకైతే చూపిస్తాను చూడండి. కనపడుతున్నాయి కదా, కరెక్ట్గా రెండు గుడ్లే ఉన్నాయి. ఇప్పుడే అనమాట నన్ను అయితే పక్షి చూసి ఇంకా అటు సైడ్ అయితే వెళ్ళిపోయింది. జానకాయ కనపడలేదు కానీ ఇటు అయితే భలే కనపడుతుంది మనకి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. కాయలు అయితే కొన్ని దొరికాయి, కొన్ని అంటే ఇన్ని. అంటే ఇటు పక్క మొత్తం అయితే చాలా మంది వచ్చి ఉంటారు కదా, ఇంకా కోసుకొని పోయి ఉంటారు. సో అటు ఏమన్నా ఉంటాయేమో, మనకైతే ఇంకా టైం లేదు. ఒకసారి ఇది ఎక్కేసి చూద్దాం, ఊరైతే కనపడుద్ది, మీకైతే చూపిస్తాను. ఇంతకుముందు అయితే బాగా వచ్చేవాళ్ళం, ఇటు వచ్చేసి ఆడుకునేవాళ్ళం. అయితే కొంతమంది పేర్లు కూడా రాస్తారు, మీకు చాలా మటుకు ఐడియా వచ్చే ఉంటుంది. ఇంకా ఎక్కుదామంటారా? పక్క టైం అయిపోతుంది. వచ్చిన దాని పని కంటే మనం వచ్చింది దేనికో, మనం చేసే పని దేనికో.
ఇప్పుడు ఏముండదు, దిగేటప్పుడు దోల తీరిపోద్ది జారితే. అట్టే ఉంది చూడండి, మబ్బులు ఎంత బాగా కనపడుతున్నాయో. ఇక్కడ నుంచి జుయ్ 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 అంటూ మీకు తెల్లగా కనపడుతున్నాయి కదా ఇల్లు, అక్కడికైతే వెళ్ళాలి. అదే మా ఊరు. ఇటు వచ్చేసి మీకు చివర్లో ఒక చిన్నగా కనపడుతుంది కొండ, అది వచ్చేసి మల్లారం డ్యామ్ అనమాట. అటు మొత్తం ఇంకా కొంచెం పైకి ఎక్కితే మీకు ఏమన్నా కనపడచ్చు. సో ఇటు వచ్చేసి చీమకుర్తి, అది ఇటు మొత్తం అటు గంగవరం పేరు. అది మ్యాటర్ ప్రస్తుతానికి. టైం అయితే అయిపోతుంది. సరే మరి ఇప్పుడైతే దోల తీరిపోద్ది. చూడండి ఎక్కడ దాకా వచ్చాను. లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చూడండి మీరే. ఓ జాగ్రత్త. నేను ఎక్కడున్నానంటే అది మొత్తం దిగిపోవాలి, అది మ్యాటరు. కోసినంతవరకు ఇన్నైతే చిక్కాయి, ఇంకా కొన్ని చిక్కితే బాగుండేది. కానీ మనమైతే లేట్గా వచ్చాము. ఎప్పటి నుంచో వద్దాం అనుకుని ఎగ్జామ్స్ చెప్పే కదా కుదరట్లేదు. సో అందుకే ఈ టైం ఇప్పుడు కూడా వచ్చేవాడిని కాదు, ఇంకా కన్ఫామ్గా వీడియో కోసం అని చెప్పి వచ్చేసాను అనమాట. అది మ్యాటరు. కొన్ని చెట్లు అయితే చూసుకొని వెళ్దాము, ఇంకా దొరికినాయి మీకు చివరిలో చూపెడతాను మొత్తం నాకు ఎన్ని చిక్కాయో. చెమటలు కూడా కారట్లేదు, దోల తీరిపోతుంది, వెచ్చగా ఉంది, వర్షం పడేటట్టుంది. మబ్బు చూడండి ఎలా వచ్చాయి. అది మ్యాటర్ ప్రస్తుతానికి. ఇంకేం లేదు, కొన్ని కొన్ని చెట్లు చూసుకోవడం, వెళ్ళిపోవడం. ఎక్కడో ఒక్కొక్క కాయ ఉంటుందన్నమాట, మనకి ఎక్కువ కూడా ఉండట్లేదు. ఆ ఒక కాయ ఒక కాయ సేకరించి రెండు కాయలు చేసి, రెండు మూడు చేసి, మూడు నాలుగు చేసి ఇన్ని అయితే చేసామన్నమాట. చూపెడతాను చివరిలో మీకు లాస్ట్న. ఇంకేం లేదు, వెళ్ళిపోవడమే అది మరి. సరే మరి వెళ్ళిన తర్వాత చూపెడతాను. ఇలాంటి చోట్ల దిగేటప్పుడు చాలా జాగ్రత్త తినాలి, ఎందుకంటే ఒక్కొక్క మనకి ఫోన్ ఉంది, దోల చాలా ఫ్లాట్గా అయితే ఉందన్నమాట. ఒక్కటి పోయినా దోల తీరిపోద్ది మనకి. అది మ్యాటర్. ఎప్పుడైనా కొండల దగ్గరికి వస్తే చాలా జాగ్రత్తగా దూకండి. చూడండి సాయిరంగ ఫోన్ పోతే నాకు ప్రాణం పోయినట్టు. కొని కూడా 1-2 నెలలే అవుతుంది. ఇంకా మనం మొత్తం దూరం అయితే వెళ్ళాలి. సరే మరి ఇంకా పోతూ ఉంటే మనకు కొన్ని కాయలు అయితే కనిపించాయి అనమాట. పర్లేదు, పెద్ద పెద్దగా ఉంటే బాగుంటుంది. ఇట్లాంటి చెట్లు ఒక ఐదారు తగిలితే చెట్టు. ఏ చూడండి మబ్బు ఎలా ఉందో మొత్తం. మా ఊర్లో అయితే ఆల్మోస్ట్ ఇంకా పడతా ఉండాలి. సో ఈ టైంలో కనపడుతున్నాయి అనమాట కాయలు, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు దాకా కనపడకుండా ఈ టైంలో కనపడుతున్నాయి. ఏం చేద్దాం అంటారు. గబ్బ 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 వచ్చిన కాడికి కోసుకోవడమే. నాకే ఇటు వచ్చింటే బాగుండేది.
మనకైతే కొన్ని కాయలు దొరికాయి కానీ కొన్నే దొరికాయి. అంటే ఇంకా చాలామంది వచ్చారు కదా, సో అందుకే తక్కువ అయ్యాయి. సో మరీ ఇవి దొరుకుంటాయి. సో ఇంకా టైం అయితే చాలా అయిపోతుంది. సో నేను ఇంటికైతే వెళ్తున్నాను. సో మీకైతే దారిలో చూపిస్తాను మొత్తం ఎన్ని కాయలు దొరికాయి ఏంటి అని. ఇప్పుడు వర్షం పడేలాగా ఉంది ఆల్రెడీ, ఒక చిన్న జల్లు కూడా అయితే పడింది. సో మీరు చూసుకోవచ్చు, క్లైమేట్ చూడండి కొండ దగ్గర. సో ఇంకా మనం ఎక్కువసేపు ఉండడం కూడా బాగోదన్నమాట, అంటే చీకటి పడిపోతుంది. సో అందుకని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాను. అది మ్యాటర్. సో మీకు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనం ఎన్ని వచ్చాయి, ఎన్ని చిక్కాయి, ఆ వ్యవహారం అంతా అప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడ చూడండి, అట్లా ఉంటుంది రోడ్డు, అంటే కొండ కదా అంతే. సో మనకు దొరికిన కాయలు వచ్చేసి ఇన్ననమాట, కనపడుతున్నాయి కదా. మన దరిద్రం ఏంటంటే ఇంకా కవర్ కూడా పోయింది అక్కడ, అది మ్యాటరు. ఇంకా చొక్కాలు వేసుకుని చూపెట్టాడు అసలు, జేబులో మొత్తం వేసుకున్నాను ఇవన్నీ. సో అది పరిస్థితి. సో చూశారు కదా, అది మ్యాటరు. మనకైతే మరిన్ని చిక్కలేదు, కొన్ని అయితే చిక్కాయి. I'm happy, కనీసం ఇన్నైనా చిక్కాయి. చూశారు కదా ఎన్ని ఉన్నాయో. సో ఎందుకంటే చాలా లేట్ అయింది అనమాట, మనం వచ్చి చాలామంది వచ్చి కోసుకొని పోయారు. సో అది మ్యాటరు. సో వీడియో ఇంకా ఎవరైనా లైక్ చెప్తే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా టైం కూడా చాలా అవుతుంది, ఇంకా ఎక్కువసేపు ఉండడం కూడా మంచిది కాదు. సో అందుకే ఇంటికి అయితే వెళ్తున్నాను. సో వీడియో నచ్చినైతే ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి, ఇంకా సపోర్ట్ చేయండి, ఫాలో అవ్వండి. సరే మరి బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.